మన దేశంలో ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి వినిపించే పదం రిజర్వేషన్. రోడ్డు మీదకి వచ్చి బస్సులు తగలబెట్టి ధర్నాలు చేసి మనం దేనికోసం పోరాడుతున్నాం? రిజర్వేషన్స్ కోసం. ఎందుకు? ఆ రిజర్వేషన్ ఉంటే మంచి కాలేజీలో సీటు వస్తుంది, గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కానీ ఒక నిమిషం ఆగండి, రిజర్వేషన్ ఉన్నంత మాత్రాన జాబ్ డైరెక్ట్గా ఇస్తారా? లేదు కదా. రిజర్వేషన్ ఉన్నా సరే కష్టపడి చదవాలి, ఎగ్జామ్ రాయాలి, మినిమం మార్కులు తెచ్చుకోవాలి, సర్టిఫికెట్లు చూపించాలి. అని దళిత బిడ్డన, ఒక గిరిజన బిడ్డన, ఒక వెనుకబడిన వర్గపు బిడ్డన అర్హత ఉంటేనే కుర్చీల్లో కూర్చోబెడతారు. డాక్టర్ కావాలంటే రిజర్వేషన్ ఉన్నవాడికి కూడా ఎంబీబీఎస్ డిగ్రీ ఉండాల్సిందే కదా. పేషెంట్ కడుపు కోయడం రావాల్సిందే కదా. పాలకుడికి లేని రూల్ మరి ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్కి, ప్రజలకు సేవ చేసే ఆఫీసర్కి రిజర్వేషన్ ఉన్నా సరే చదువు అడుగుతున్న ఆ వ్యవస్థ, ఆ సర్టిఫికెట్లను, ఆ డాక్టర్లను కంట్రోల్ చేసే రాజకీయ నాయకుడికి మాత్రం ఎందుకు చదువు అడగట్లేదు? ఇక్కడే ఉంది అసలైన లాజిక్. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఎందుకు పెట్టారు? వెనుకబడిన వాడు చదువుకొని జ్ఞానాన్ని సంపాదించి 10 మందిలో తలెత్తుకొని బ్రతకాలని. అంటే రిజర్వేషన్ లక్ష్యం చదువు. కానీ ఇవాళ నాయకులు ఏం చేస్తున్నారు? మీకు రిజర్వేషన్లు ఇస్తాం, మీరు ఓట్లు వెయ్యండి అని మనల్ని చదువుకోమని చెప్తూ వాళ్ళు మాత్రం చదువు లేకుండానే మన నెత్తిపై కూర్చుంటున్నారు. రిజర్వేషన్ ద్వారా ఐఏఎస్ అయిన అధికారికి పాలన గురించి మొత్తం తెలుసు. కానీ ఏ అర్హత లేని మంత్రి గారు చెప్పినట్లు ఆ ఆఫీసర్ నడుచుకోవాలి. ఇదేం న్యాయం? ఇదేం సిస్టమ్? సర్టిఫికేషన్ ఎందుకు రాయలేదు? మీరు అడగొచ్చు, రాజ్యాంగంలో నాయకులు క్వాలిఫికేషన్ ఉండాలి, ఎందుకు రాయలేదు అని. అప్పట్లో మన తాతలు ముత్తాతలు చదువుకోలేదు, అందరికీ అవకాశం ఇవ్వాలని ఆ రూల్ పెట్టలేదు. అది ఆనాటి గొప్పతనం. ప్రతి చిన్న జాబ్కి నోటిఫికేషన్లు, సిలబస్లు, కట్ ఆఫ్ మార్కులు, ఇంటర్వ్యూలు పెడుతున్నప్పుడు ఎంపీ, ఎమ్మెల్యే టికెట్కి మాత్రం ఎందుకు ఎగ్జామ్ లేదు? మనం జాబ్ కోసం అప్లై చేస్తే caste certificate, income certificate, study certificate అన్నీ అడుగుతారు. మరి మనల్ని పాలించే నాయకునికి నామినేషన్ వేసేటప్పుడు నీ విజన్ సర్టిఫికేట్ ఏది, నీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఏది అని ఎలక్షన్ కమిషన్ ఎందుకు అడగదు? మన బాధ్యత రిజర్వేషన్ కావాలని మనం కొట్లాడుకుంటాం, కులాల వారీగా విడిపోతాం. కానీ మనల్ని విడదీసే ఆ నాయకులు మాత్రం అసెంబ్లీ క్యాంటీన్లో కూర్చొని హాయిగా నవ్వుకుంటూ కాఫీలు తాగుతారు. వాళ్లకు కులం అడ్డురాదు, వాళ్లకు చదువు అడ్డురాదు. గుర్తుపెట్టుకోండి, రిజర్వేషన్ అనేది పేదవాడికి అవకాశం, కానీ చదువులేని నాయకుడికి అధికారం ఇవ్వడం అనేది దేశానికి అరిష్టం.
ఒక ఇంజనీర్ తప్పు చేస్తే ఒక బిల్డింగ్ కూలిపోతుంది. ఒక డాక్టర్ తప్పు చేస్తే ఒక పేషెంట్ చనిపోతాడు. కానీ ఒక రాజకీయ నాయకుడు తప్పు చేస్తే ఒక తరం నాశనమైపోతుంది. అలాంటి పదవికి క్వాలిఫికేషన్ ఉండాలా వద్దా? కాబట్టి మిత్రుల్లారా, తదుపరిసారి ఏ నాయకుడైనా వచ్చి నేను మీ కులానికి అదిస్తా, మీకు రిజర్వేషన్ ఇప్పిస్తా అని మైక్ పట్టుకుంటే తిరిగి గట్టిగా అడగండి, సార్ ఆ రిజర్వేషన్ తెచ్చుకొని కష్టపడి చదివి ఎగ్జామ్ రాసి మేం జాబ్ కొడుతున్నాం సరే, మరి మాపైన పెత్తనం చేసే మీకు ఏ ఎగ్జామ్ పెడుతున్నారు, మీ అర్హత ఏంటి అని అడగండి. జాబ్కి రిజర్వేషన్ ఎంత ముఖ్యమో పాలకుడికి క్వాలిఫికేషన్ అంతకంటే ముఖ్యం. క్వాలిఫికేషన్ ఉన్నోళ్లకే పగ్గాలు ఇద్దాం, చదువుకున్నోడికే ఓటేద్దాం.